అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో అయితే అట్టు చేస్తున్నామండి, హోలీ స్పెషల్. ఎప్పుడు కూడా హోలీకి మేము అట్టు శనగపప్పు చట్నీ అయితే చేసుకుంటాము. ఈరోజు అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. అట్టు ప్రిపేర్ చేసేటప్పుడు చాలామంది ఇబ్బంది పడుతుంటారు కొత్తగా చేసేవాళ్ళు. ఇలా చేస్తే అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే అట్టు ప్రిపేర్ చేయడంలో ఎప్పుడైతే ప్రాబ్లం అయితే అనిపించదు. ఇప్పుడు నేనైతే అట్టు ప్రిపేర్ చేస్తున్నానండి. అట్టు కోసం అని చెప్పేసి బియ్యం పిండి, రవ్వ, గోధుమ పిండి, కొంచెం శనగపిండి అయితే యాడ్ చేశాను. తర్వాత పిండిని అయితే ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. మనకు దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలా అయితే కలుపుకోవాలి మొత్తము.
పిండినైతే ఇప్పుడు మనం మొత్తం కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు నాననివ్వాలి పిండిని. అంతలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. నైట్ నానబెట్టినటువంటి శనగలు కానీ శనగపప్పు కానీ యూజ్ చేయొచ్చు. మ్యాక్సిమం శనగపప్పు యూజ్ చేస్తారు, నేనైతే శనగలు యూజ్ చేశాను. అందులోకి కొత్తిమీర వేస్తున్నాను. అలాగే మనకు సరిపడినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు ఇలా యాడ్ చేసేసి అందులో కొంచెము పసుపు, జీలకర్ర అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు
అన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టాను. చట్నీ రెడీ అయిపోయింది. చట్నీలో అయితే పోపు చేశాను. తర్వాత పైనుండి ఒక లెమన్ అయితే హాఫ్ కట్ చేసి పిండాను. సూపర్ టేస్ట్ అయితే అయింది. ఇప్పుడు ఇంకా అట్టు వేసుకుంటున్నాను. చూడండి, మా పాప వెయిట్ చేస్తుంది ఏం జరుగుతుందా అని చెప్పేసి. అట్టు అయితే చేస్తున్నాను. పైన అలా మనం క్యాప్ మోయడం వల్ల ఏంటంటే పెనంకి అతుక్కోకుండా మనకి ఈజీగా వస్తుంది, అందుకని వేస్తున్నాను. మా పాప అయితే ఏం చేస్తున్నావమ్మా అని చెప్పేసి అడుగుతుంది. వాళ్ళకి దోశలు బాగా నచ్చుతాయి, అట్టు డిఫరెంట్గా ఉంటుంది కదా, చూద్దాం తింటుందో లేదో. తనైతే ఫస్ట్ ప్రిపేర్ చేయగానే తనకైతే పెడుతున్నాను నేను ఇప్పుడు. తను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉంది అనేది. తిన్నది. మా పాపకైతే బాగా నచ్చింది, సూపర్గా ఉందని చెప్పింది. నేనైతే ఫుల్ హ్యాపీ.